ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉప్పెన మూవీ డైరెక్టర్ ఇంట తీవ్ర విషాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఇటీవల సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖ నటీనటులు, దర్శక నిర్మాతలతో పాటు ఇతర సాంకేతిక రంగాలకు చెందిన వారు, వారి కుటుంబ సభ్యులు కన్ను మూస్తున్నారు. ఇక వయోభారం, అనారోగ్యం, రోడ్డు ప్రమాదాలు, ఇతర కారణాల వల్ల సెలబ్రిటీలు కన్ను మూస్తున్నారు. దీంతో వారి కుటుంబ సభ్యులే కాదు, అభిమానులు సైతం శోకసంద్రంలో మునిగిపోతున్నారు. ఇక తాజాగా టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ఇక ఉప్పెన మూవీతో బ్లాక్ బాస్టర్ విజయం అందుకున్న ప్రముఖ దర్శకుడు బుచ్చిబాబు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉప్పెన మూవీతో ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి బ్లాక్ బాస్టర్ విజయం అందుకున్నారు ప్రముఖ దర్శకులు బుచ్చిబాబు. తాజాగా దర్శకుడు బుచ్చిబాబు ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బుచ్చిబాబు తండ్రి పెదకాపు అనారోగ్యంతో కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలోనే చికిత్స తీసుకుంటూ తుదిశ్వాస విడిచారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ప్రముఖ దర్శకులు సుకుమారుతో పాటు సినీ ప్రముఖులు బుచ్చిబాబు తండ్రికి ఘన నివాళులర్పించారు. నేడు సాయంత్రం కాకినాడలో ఆయన స్వగ్రామం కొత్తపల్లిలో అంత్యక్రియలు జరగనున్నాయి.